పూర్తి వివరాలు మా ప్రతినిధి నాగేశ్వరాచార్యని అడిగి తెలుసుకుందాం.
చందు, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవసాయ యూనివర్సిటీలో జరిగిన కార్య రైతు నేస్తం కార్యక్రమంలో rythu bharosa నిధుల జమకు పంపిణీని ప్రారంభించారు. తొమ్మిది వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తూ ముఖ్యమంత్రి ఆ రోజు ప్రకటన చేశారు. ప్రకటన చేసిన కొద్దిసేపటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులందరికీ కూడా rythu bharosa నిధులు వారి బ్యాంకు ఖాతాలో జమ అయ్యాయి. ఈ రోజు మూడు ఎకరాల వరకు, అంటే రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాల వరకు ఉన్నటువంటి ఆ భూములకు వాటికి సంబంధించిన రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది.
సో ఈ విధంగా మీరు చూసుకున్నట్లయితే ఈరోజు రైతుల ఖాతాలో మనం చూసుకున్నట్లయితే భరోసా నిధులు అయితే జమ అవుతూనే ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే ఈరోజు మూడు ఎకరాల రైతులకైతే నిధులైతే జమ చేయడం అయితే జరిగిందనమాట. పదిహేను వందల యాభై ఒక్క కోట్లను ఈ రోజు అయితే నిధులైతే విడుదల చేశారు. మూడు ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తున్నామని రెండో రోజు మనకి పదిహేను వందల యాభై ఒక్క కోట్లు అయితే వేయడం అయితే జరిగిందనమాట. అంటే మొత్తంగా మనకి మొత్తం ఇప్పటి వరకు మూడు ఎకరాలకు సంబంధించిన రైతులందరికీ కూడా rythu bharosa నిధులు అయితే జమ చేయడం జరిగింది. ఇది తాజా సమాచారం. ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను మన ఛానల్ ద్వారా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.